ప్రజలు మిమ్మల్ని నమ్మి అధికారం ఇస్తే ఆఖరికి ఆ అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు ఒక హంతకున్ని కాపాడటం కోసం ఈ రోజు హంతకుని కాపాడుకుంటున్నారు హంతకుని పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ క్షోభించదా వివేకానంద రెడ్డి గారి ఆత్మ క్షోభించదా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి ఈ రోజుల వరకు ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు అవినాష్ రెడ్డి తలెత్తుకుని యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు కాపాడుతున్నాడు కాబట్టి రోజు వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తుంది ఇది ఇది ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముని హత్య చేపించిన అవినాశ్ రెడ్డి ఉన్నాడు మీకు ఎవరు కావాలో ఎంపీగా మీరే తెలుసుకోండి ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ నేను మాత్రం చూస్తూ చూస్తూ ఈ అన్యాయాన్ని ఇలాగే కొనసాగడం తట్టుకోలేక రోజు పోటీకి నిలబడ్డాను ఐదేళ్లైనా శిక్ష పడలేరు ఇదే ఎప్పుడు శిక్ష పడుతుంది మీకు అధికారం ఇస్తే అధికారాన్ని వాడుకొని హంతకుల్లు కాపాడతారా హానిక మీకు అధికారం ఇచ్చింది ఇందుకే నా మీకు నమ్మి ఓటేసింది మీకు ఎవరు కావాలో మీరు తెలుసుకోండి రాజశేఖర రెడ్డి విటన నేను పులి కడుపున పులే పడుతుంది ఎవరికి భయపడేది కాదు కూడా కాదు మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో హత్యలు చేసిన అవినాష్ రెడ్డి కావాలో మీరు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సిన బుద్ధి చెప్పండి అవినాష్ రెడ్డిని ఓడించండి రాజశేఖర రెడ్డి బిడ్డ గెలిపించండి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది ఈ రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు గెలిపిస్తే మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది మీకు అందుబాటులో ఉంటుంది మీరు పిలిస్తే పలుకుతుంది రాజశేఖర రెడ్డి గారు వివేకానంద చేయాలనుకుంటుంది మన స్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ సీరియస్ వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా ప్రార్థిస్తుంది జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే అన్నా మర్చిపోకండి హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి